చూడండి, ఆది కాండం ఇరవై మూడో అధ్యాయం దయచేసి చదువుదాం. పరిశుద్ధ గ్రంథాలు అందరూ తెరుద్దాం. Genesis chapter twenty three verse three. ఇరవై మూడో అధ్యాయము, ఆది కాండం ఇరవై మూడో అధ్యాయము మూడో వచనం చూడండి దయచేసి.
తరువాత అబ్రహాము మృతి నొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను
తరువాత అబ్రహాము మృతి నొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూసి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను.
పరవాసినిగాను ఉన్నాను. మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున
మృతి నొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడుగుగా.
నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడుగగా,
చాలా హల్లెలూయా. నిజంగా ఈరోజు ప్రభు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇది సంతోషమా దుఃఖమా? హల్లెలూయా. ఇది ఈ సిచ్యువేషన్ సంతోషమైనదా అబ్రహాము జీవితంలో, దుఃఖం విషాదకరమైందా? విషాదం, బాధతో కూడిన పరిస్థితి. భార్య ఇన్ని సంవత్సరాలు తోడుగా ఉన్న భార్య చనిపోయింది ప్రియదేని బిడ్డ. చాలా విషాదం. ఎంత విశ్వాసంతో అబ్రహాం ఉన్నాడంటే నిజంగా తన భార్య ఇన్ని సంవత్సరాలు తోడుగా అండగా నీడగా ఉన్న ఉన్నారు. అయితే భార్య చనిపోయింది. ఇక్కడ చూడండి, శారా ఎన్ని సంవత్సరాలు బ్రతికిందో తెలుసా? నూట ఇరవై ఐ నూట ఇరవై ఏడు సంవత్సరాలు బ్రతికింది ఆమె. ఎన్ని సంవత్సరాలు బ్రతికింది? నూట ఇరవై ఏడు సంవత్సరాలు. ఈ నూట ఇరవై ఏడు సంవత్సరాలు నిజంగా దాదాపుగా వంద సంవత్సరాలు ఆయనతో కలిసి జీవించుంటుంది కదా. నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే ఆ ఆ భార్య చనిపోయింది, చాలా విషాదంలో ఉన్నాడు. ఒక మాట చెప్పాలంటే విషాదంలో విశ్వాసంతో ఉన్నాడు అబ్రహాం ప్రియదేని బిడ్డ. విషాదం ఉంది, దుఃఖం ఉంది, వేదన ఉంది, భయంకరమైన పరిస్థితి గుండా వెళ్తున్నాడు. కానీ ఆ విషాదంలో ఆ దుఃఖంలో ఎంతో విశ్వాసంతో ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా అబ్రహాంకున్న విశ్వాసం మనకు కూడా ఉండాలి ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ అధ్యాయం మనం చూస్తే నిజంగా తన భార్య అయిన శారా మరణించింది, ఇన్ని సంవత్సరాలు ఆమె జీవించింది. అటువంటి విషాద సమయంలో కూడా అబ్రహాము తన క్రియల ద్వారా విశ్వాసాన్ని ఏం చేయలేదంటే విశ్వాసాన్ని ప్రకటించాడు ప్రియదేని బిడ్డ. తన క్రియల ద్వారా విశ్వాసాన్ని చూపించాడు. హల్లెలూయా. నిజంగా ప్రియదేని బిడ్డ, నిజంగా ఏ విధంగా విశ్వాసాన్ని కనపరిచాడు అంటే మొట్టమొదటిగా మనం చూద్దాం ఆది కాండం ఇరవై మూడు మూడో వచనం చూడండి, ఇంకోసారి చదువుదాం. ఇరవై మూడు మూడు.
తరువాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను.
తరువాత ఆ పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను,
మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా.
నా భార్య నా కన్నులు ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థముగా ఇయ్యుడని అడుగా. హల్లెలూయా. ఇక్కడ ఎట్లా విశ్వాసాన్ని కనపరిచాడో తెలుసా? భూమిని కొనుట ద్వారా విశ్వాసాన్ని కనపరిచాడు ప్రియదేని బిడ్డ. ఆ తన భార్య అయిన షారాకు శ్మశాన వాటికి ఏం చేశాడు? భూమిని కొన్నాడు. అలలు అబ్రహాం ఎలాంటి వ్యక్తి తెలుసా? అబ్రహాము పర అన్యుడు, ఒక అన్యుడు, విగ్రహారాధికుడు. తల్లిదండ్రులు తన పితరులు విగ్రహాలు చేసుకుని అమ్ముకునే వ్యక్తులు. నిజంగా చాలాసార్లు మరణించే మన ప్రియులు ఎవరైనా మరణిస్తే మన సొంత ప్రాంతంలో వారిని పాతి పెట్టాలనుకుంటుంటారు కదా. మన సొంత దేశంలో పాతి పెట్టాలి, మన సొంత మనకున్న ఆ సొంత స్థలంలోనే వారిని పాతి పెట్టాలని అందరూ ఇష్టపడతారు. ఎందుకంటే మా వారు మా దగ్గరే ఉండాలని ఆశపడుతుంటారు. కానీ ఇక్కడ అబ్రహాము ఎంత విశ్వాసం ఉందంటే, అబ్రహాం ఒక అన్యుడైనప్పటికీ విగ్రహారాధన కుటుంబానికి చెందిన, తన పితరులు విగ్రహారాధన కుటుంబానికి చెందిన ఆయన వ్యక్తి అయినప్పటికీ కూడా తన భార్యను ఆ ప్రాంతంలో పాతి పెట్టడానికి ఇష్టపడట్లేదు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే అబ్రహాం ఎవరో తెలుసా? విశ్వాస వీరుడు. హల్లెలూయా. కేవలం మాటలతో కాదు, కేవలం మాట్లాడడం, చాలాసార్లు మాట్లాడుతుంటాం, నేను మంచి విశ్వాసిని, విశ్వాస వీరుణ్ణి అని మాట్లాడుతున్న మాటల వల్ల ప్రయోజనం లేదు. నీ క్రియలు కూడా విశ్వాసంగా ఉండాలి ప్రియజనం. నీకు నువ్వు జీవించే జీవిత విధానము అనేకులకు నువ్వు ఒక విశ్వాసిగా, ఒక అద్భుతమైన విశ్వాస వ్యక్తిగా నువ్వు ఉండాలి ప్రియదేని బిడ్డ. అందుకే అబ్రహాము అబ్రహాం వెళ్ళి ఆయన సొంత గ్రామంలో, సొంత ప్లేస్లో తన భార్యను పాతి పెట్టొచ్చు, కానీ ఆ పని చేయలేదు అబ్రహాం. తన భార్య కొరకు ఒక భూమిని కొన్నాడు, శ్మశాన భూమిని కొన్నాడు. చూడండి, నేను మీ మధ్య నేను పరదేశిగాను పరవాసిగాను ఉన్నాను. ఆ ప్రాంతం, అబ్రహాం ఉంటున్న ప్రాంతం ఏంటి తెలుసా? పరవాసం. ఆయన ఆ ప్రాంతానికి చెందినవాడు కాదు, పరదేశానికి చెందినవాడు. అంటున్నాడు, మీ మధ్య నేను పరదేశిగాను పరవాసినిగాను ఉన్నాను. మృతి పొందిన నా భార్య నా కనుల ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున నా కొత్త ఒక శ్మశాన భూమిని స్వాస్థముగా ఇయ్యమని అడుగ్గా హేతు కుమారులు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజు అయి ఉన్నావు, మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని మృతి నొందిన నీ భార్యను పాతి పెట్టుము, నీవు మృతి నొందిన నీ భార్యను పాతి పెట్టినట్లు నాలో మాలో తన శ్మశాన భూమి ఇయ్యనొల్లని వాడు ఎవడునూ లేడని అబ్రహాముకు ఉత్తరం ఇచ్చెను. అంటున్నాడు హేతు కుమారులు, అయ్యా నువ్వు గొప్ప రాజు అయ్యా, నీకు అడిగితే నువ్వు అడిగితే ఎవరన్నా ఇవ్వకుండా ఉంటారా? నువ్వు భార్యకు నీ పాతి పెట్టడానికి స్థలం ఇవ్వ వాడు అడిగితే వారు ఎవరైనా ఇవ్వకుండా ఉంటారని వీరు చెప్తున్నారు. ప్రియులు. అయితే అబ్రహాం అంటున్నాడు చూడండి ఏడవ వచనంలో, అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశ ప్రజల హేతు కుమారులకు సాగిలపడి, మృతి నందిన నా భార్య నా ఎదుట ఉండకుండా నేను పాతి పెట్టుడ నీకు ఇష్టమైతే నా మాట వినుడి, నిజంగా సోహారు కుమారుడైన ఎస్రోము తల పొలము చివరను తనకు కలిగి ఉన్న మస్వేలా గుహను నాకు ఇచ్చినట్లు నా పక్షమున అతనితో మనవి చేయుడి. హల్లెలూయా. ఇది ఈజీగా ఫ్రీగా కొనలేదు అబ్రహాము, డబ్బులు పెట్టి కొన్నాడు. కింద వచ్చిన మనం చూస్తే డబ్బులు పెట్టి ఏం చేశాడంటే అబ్రహాము తన భార్యకు శ్మశాన భూమిని కొన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియదేవుని బిడ్డ అబ్రహాంకి ఎంత విశ్వాసం ఉందంటే నిజంగా తన మాట్లాట మాట మాత్రమే కాదు, తన క్రియలు కూడా విశ్వాసంతో దాగి ఉన్న విశ్వాస జీవితాన్ని జీవించాడు ప్రియదేవుని బిడ్డ. నిజంగా చాలాసార్లు మన జీవితాల్లో చెప్తూ ఉంటాం మాటలు, మన మాటలు కోటలు దాటుతూ ఉంటాం, అబ్బో ఇది చేశాను అది చేశాను అది చేస్తాను వాగ్దానాలు ఇస్తుంటాం. కానీ మన విశ్వాసము నిజంగా క్రియల క్రియల రూపంగా ఉండదు ప్రియదేవుని బిడ్డ. కేవలం మాట్లాడతాం కానీ ఆ క్రియలు మనము క్రియల ప్రకారం జీవించాం ప్రియదేవుని బిడ్డ. కానీ అబ్రహాం ఎంత విశ్వాసంతో ఉన్నాడో తెలుసా? తన భార్యను పాతి పెట్టడానికి ఒక శ్మశాన భూమిని ఏం చేశాడు, వెలకు కొన్నాడు. మక్పేలా గుహలో తన భార్యను పాతి పెట్టాడు ప్రియదేవుని. అది విశ్వాసము. ఇక్కడ భూమిని కొనుట ద్వారా విశ్వాసం చూపించాడు అబ్రహాము. ఈరోజు ప్రియదేవుని బిడ్డ ఎన్నో పరిస్థితులు కూడా మనం వెళ్తుంటాం, ఎన్నో సిచ్యువేషన్ కూడా వెళ్తుంటాం. కానీ ఆ పరిస్థితులు చూసి మన విశ్వాసం ఏమైంటుందో అసలు కనబడదు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, దేవుని బిడ్డలుగా విశ్వాసులుగా విశ్వాస గృహంలో చేరిన మన జీవితాల్లో మనకి ఎంత ప్రాముఖ్యమైనది అంటే విశ్వాసం అంత ప్రాముఖ్యమైనది. కొన్నిసార్లు కొన్నిసార్లు అది భయంకరమైన నష్టాలు కలిగిన ఆ విశ్వాసాన్ని మాత్రం మనం వదిలి విడిచిపెట్టద్దు ప్రియదేవుని బిడ్డ. భయంకరమైన శ్రమలు వచ్చిన ఆ శ్రమలో సైతం మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. అబ్రహాము సొంత ప్రాంతానికి, తన పుట్టిన ఆ విగ్రహాల ప్రాంతానికి వెళ్ళలేదు కానీ ఆ ప్రాంతంలో తన భార్యను పాతి పెట్టలేదు. కానీ ఎక్కడ పాతి పెట్టాడు తెలుసా? ఆయనకు విశ్వాసం ఏంటంటే నా భార్య తిరిగి లేస్తుంది. అలా పాతి పెట్టలేదు కానీ గుహలో, మఫేల గుహలో ఆమెను పెట్టాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, మనకు కూడా అలాంటి విశ్వాసమే కలిగి ఉండాలి. అచంచలమైన విశ్వాసం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యమని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఎంత మాట్లాడినా విశ్వాసం లేకపోతే నువ్వు విశ్వాసవి కాదు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట, విశ్వాసంతో నువ్వు జీవిస్తే నువ్వు ఎంతో దేవుని నిన్ను ఎంతగానో ఇష్టపడతాడు ప్రియదేవుని బిడ్డ, ఎంతగానో ప్రేమిస్తాడు. దేవునికి నువ్వు ప్రియమైన వ్యక్తివి, దేవునికి నువ్వు ప్రియమైన ఇష్టమైన వ్యక్తివి ప్రియదేవుని బిడ్డ. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే విశ్వాసంలో నువ్వు అడుగు అడుగు వేస్తూ విశ్వాసంలో నీ జీవితం జీవిస్తావో, నీ విశ్వాస జీవితంలో చక్కగా వెళ్తా ముందుకు వెళ్తావో, ఆ జీ అది దేవునికి ఎంతో ఇష్టమైనది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఆ విషాదంలో కూడా విశ్వాసాన్ని కోల్పోలేదు ప్రియదేవుని బిడ్డ.
చాలాసార్లు మన ప్రియులు కోల్పోయినప్పుడు మనం అంటుంటాం, మన నోట్లో నుంచి ఒకే మాట ఏంటో తెలుసా? ఇంత దేవుని నేను సన్నిహితంగా ఉన్నానే, సహవాసం చేశానే, దేవుని ఇంత విశ్వాసంలో దేవుల్లో ఉన్నానే, నా ప్రియులు పోగొట్టు చనిపోయారు, నాకు నా భర్త చనిపోయాడు, నా భార్య చనిపోయింది, నా పిల్లలు వెళ్ళిపోయారని ఏం చేస్తుంటాం? మనకు ఆ పరిస్థితిలో విశ్వాసం కనపడదు. దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం, దేవుణ్ణి సనుగుతూ ఉంటాం, హల్లెలూయా, దేవుణ్ణి గొనుగుతూ ఉంటాం. ఇంత దేవునిలో ఉన్నానే, నాకు ఎందుకు ఈ పని జరిగింది, ఎందుకు ఈ పరిస్థితి సంభవించింది, నా ప్రియులు ఎందుకు పోయారు, నా భర్త చనిపోయి ఎట్లా చనిపోయాడు, నా భార్య చనిపోయింది, నా పిల్లలు ఈ విధంగా అయిపోయారు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా? ఈడ అబ్రహాంను గురించి అబ్రహాంతో అబ్రహాంలో ఉన్న మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన గుణం ఏంటంటే, విషాదంలో కూడా, అంటే దుఃఖంలో కూడా, కన్నీటిలో కూడా, భయంకర పరిస్థితిలో కూడా విశ్వాసం ఎంత మాత్రము తగ్గలేదు. ప్రియదేని బిడ్డ, విశ్వాసం వీరుడుగానే ఉన్నాడు. అందుకే ఆయన పేరు పెట్టేశారు విశ్వాసులకు తండ్రి. హల్లెలూయా, విశ్వాసులకే తండ్రి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా కొంత డబ్బుకి ఏం చేశాడు? తన భార్య పా భార్యను పాతి పెట్టడానికి, ఆ గుహలో పెట్టడానికి వెల చెల్లించాడు. ఇక్కడ తొమ్మిదో వచనం మనం చూస్తే, తొమ్మిదో వచనం, మీ మధ్యను శ్మశాన భూమిగా, మధ్యలో నుంచి శ్మశాన భూమిగా ఉండుటకు నిండు వెలకు
మక్పే నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యముగా ఇయ్యవలెనని
దానిని దానిని నాకు స్వాస్థ్యముగా ఇయ్యవల్లని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
నిండు వెలకు, అలా ఎంతైతే నువ్వు అమ్ముతావో అంత వెలకు నేను కొంటాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అంటే నిజంగా భూమిని కొనుట ద్వారా విశ్వాసం ఏం చేశాడంటే కనపరిచాడు ప్రియదేవుడు అబ్రహాం. హల్లెలూయా. ఆ విషాదంలో కూడా, ఆ దుఃఖ సమయంలో కూడా అన్ని సంవత్సరాలు శారాతో కలిసిన కలిసి జీవించాడు అబ్రహాం. ఆ భయంకర పరిస్థితిలో పిల్లలు లేరు, వృద్ధాప్యంలో వంద సంవత్సరాలకి కొడుకు పుట్టాడు ఇస్సాకు. దాదాపు తొంభై సంవత్సరాలు ఆ వయస్సులో కొడుకు పుట్టాడు శారాకు. అయితే నిజంగా మనం చూస్తున్నాం ఎంత భయంకర పరిస్థితి అంటే ఆ సంవత్సరాలు అన్నీ కూడా శారా అబ్రహాంకి ఎట్లుంది తెలుసా? తోడుగా ఉంది ప్రియదేని బిడ్డ, సహాయకరంగా ఉంది, సాటి అయిన సహాయకురాలుగా శారా ఉంది ప్రియదేని బిడ్డ. అయితే శారా మృతి పొందింది. ఇప్పుడు ఎట్లున్నారో తెలుసా? అబ్రహాము చాలా విషాదంగా విషాదంలో ఉన్నాడు, చాలా బాధతో దుఃఖంలో ఉన్నాడు. కానీ తన విశ్వాసాన్ని ఎన్నటికీ పోగొట్టుకోలేదు. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేని బిడ్డ. తన విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. ఆ భయంకరమైన దుఃఖంలో కూడా తన భార్యకు ఏం చేశాడో తెలుసా? వెలపెట్టి శ్మశాన భూమిని కొన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, అంత విశ్వాసంతో మనం కూడా ఉండాలి ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. అంత విశ్వాసంతో మనం జీవించాలి. హల్లెలూయా. రెండోదిగా ఏ విధంగా మన విశ్వాసాన్ని కనపరిచాడంటే, రెండోదిగా మనం చూస్తే ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం చూడండి. ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూద్దాం. పంతొమ్మిది ఇరవై వచనాలు.
ఆ తరువాత అబ్రహాము కనాను దేశములో హెబ్రోనను మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను.
ఆ తర్వాత అబ్రహాము ఆ మమ్రే ఎదటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను.
ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను.
ఆ పొలమును దానిలో ఉన్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. హల్లెలూయా. హల్ల రెండోది ఏంటో తెలుసా? పాతి పెట్టుడ ద్వారా విశ్వాసము కలిగి ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. రెండోది ఏంటి? పాతి పెట్టుడ ద్వారా విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. ఏ ఆచారాలు పోలేదు. అబ్రహాం భార్య చనిపోతే తన పితరుల విగ్రహాలను పూజిస్తుంటారు. మీరు గమనించవచ్చు, చనిపోయిన వారు ఎన్ని ఆచారాలు పాటిస్తున్నారు. దేవుని నమ్ముకుంటే క్రైస్తవులుగా ఉంటారు, అయినా వారి ఆచారాలు ఆచారాలు మాత్రం తీసివేయరు ప్రియదేవుని. ఆచారాలు అట్లనే చేస్తుంటారు, భయంకరమైన ఆచారాలు. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, విశ్వాసిగా నీవు ఆ ఆచారాలన్నీ కొట్టివేయాలి నీ జీవితంలో. అలా అబ్రహాము ఆచారాలు పాటించలేదు, కానీ నిజంగా దేవుని కొరకు నిలబడిన గొప్ప వ్యక్తి ప్రియదేవుని, దేవుని కొరకు స్థిరపరచబడిన వ్యక్తి. హల్లెలూయా. పాతి పెట్టుడ ద్వారా తన విశ్వాసాన్ని కనపరుచుకున్నాడు. మొట్టమొదటిగా భూమిని కొనుట ద్వారా విశ్వాసాన్ని కనపరిచాడు. రెండోదిగా పాతి పెట్టుడు. ఈరోజు కదా క్రైస్తవులు చనిపోతే, అన్యులైన వారు చనిపోతే, అన్యులైన వారు సారీ అన్యులైన వారు దేవుని నమ్ముకొని వారు చనిపోతే ఎట్లా ఎట్లా ఆచారాలు చేస్తారో తెలుసా? చనిపోయిన వారు నిజంగా భయంకరమైన ముందు ఆచారాలే. హల్లెలూయా. పాత జీవితపు ఆచారాలే వారు జీవిస్తున్నారు ప్రియదేవుని. అది చాలా భయంకరమైనది ప్రియదేవుని బిడ్డ. క్రీస్తుని నమ్ముకున్న వారిగా మనలో ఉన్న ఆచారాలను కొట్టివేసుకోవాలి. ముందులా కాదు. అబ్రహాం అందుకే ఆచారాలు ఆ విగ్రహాల వైపు చూడలేదు, ఆ ప్రాంతానికే వెళ్ళలేదు, తన సొంత ప్రాంతానికి వెళ్ళలేదు ప్రియదేవుని బిడ్డ. సొంత ప్రాంతానికి వెళ్ళకుండా ఆ అన్యుల దేశమైన పరదేశి అయిన పరవాసి అయిన ఆ ప్రాంతంలో తన భార్యను పాతి పెట్టడానికి ఆయన ఎంతో ఉన్నాడు ప్రియదేవుని. హల్లెలూయా. పాతి పెట్టడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, మన విశ్వాసం ఏ విధంగా ఉంది ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆ దుఃఖంలో కూడా కొన్నిసార్లు బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మన విశ్వాసం ఎక్కడ ఉంటుందో, అసలు విశ్వాసులమా అన్నట్టుగా అనిపిస్తుంటుంది ప్రియదేవుని బిడ్డ. ఉండదు విశ్వాసం. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నీ విశ్వాసాన్ని మాత్రం కోల్పోవడానికి వీలు లేదు. విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలో ప్రతిదినము మన విశ్వాసం అధికమవుతుండాలి తప్ప సన్నగిల్లిపోవడానికి వీలు లేదు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియదేవుని బిడ్డ, ఒక విగ్రహారాధికుడైన అబ్రహాము ఆచారాల ప్రకారం వెళ్ళలేదు, కానీ ఏం చేస్తా తెలుసా? దేవుణ్ణి నమ్ముకున్నాను, నా దేవుడు గొప్పవాడు, నా భార్య చూడండి పాతి పెట్టలేదు. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం చూస్తే షారాని ఏం చేయలేదు, పాతి పెట్టలేదు. మనం చనిపోతే, మన ప్రియులు చనిపోతే ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఒక గుంత తవ్వి భూమిలో పాతి పెడతాం. కానీ పాతి పెట్టలేదు. ఎందుకో తెలుసా? అబ్రహాంకి ఎంత విశ్వాసం అంటే, ఒకరోజు యేసు ప్రభు వస్తే నా భార్య లేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. పాతి పెట్టకుండా గుహలో పెట్టాడు అంతే.
హల్లెలూయా. అంత విశ్వాసం. యేసుప్రభు వారు వస్తారు అండ్ రాగానే మృతులు ఏమవుతారు, లేస్తారని ఆమెను పాతి పెట్టకుండా ఆ గుహలో పెట్టాడు, మక్పేలా గుహలో పెట్టాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ సంఘం ఆ ప్రభు మాటలు, అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. అలలు అన్నీ ఉన్నప్పుడు విశ్వాసం, విశ్వాసులు లేకపోతే నేను విశ్వాసిని, విశ్వాసురాలు అని చెప్పుకోవడం అంత అంత ఇది కాదు ప్రియదేవుని బిడ్డ. బాధలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, కష్టంలో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, సమస్యలతో ఉన్నా, ఆర్థిక సమస్యలతో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, ఆ పరిస్థితిలో కూడా విశ్వాసాన్ని ఎన్నడూ కోల్పోవడానికి వీల్లేదు. నా దేవుడు నమ్మదగిన వాడు, ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు, ఆయన మీద ఆధారపడతాను. ఇక్కడ అంటున్నాడు, ఆ పొలమును దానిలో ఉన్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. హల్లెలూయా. అబ్రహాముకు నాకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుని బిడ్డ. ఆ స్వాస్థాన్ని ఏం చేశాడు? స్థిరపరచుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన స్వాస్థ్యం ఏంటో తెలుసా? ఆ పరదేశు ప్రియదేవుని బిడ్డ. ఆ స్వాస్థ్యాన్ని మనం ఏం చేయాలి? స్థిరపరచుకోవాలి. అలలో విశ్వాసంలోని మన పక్కకు రావడానికి వీల్లేదు. విశ్వాసం నుంచి అధిక విశ్వాసం వెలు వెళుతూ ఉండు. అందుకే అబ్రహాం ఎప్పుడు కూడా ఆయన చూపు ఎప్పుడు కూడా పునాదుల పట్టణం వైపే ఆయన చూపు మాత్రమే మాత్రమే కానీ ఇలా సంబంధమైన వాటి మీద కాదు ప్రియదేవుని. ఒక అన్యుడు అబ్రహాము, కానీ ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నాడో, ఆయన యందు విశ్వాసం ఉంచాడో, నిజంగా ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. తండ్రి విగ్రహాలు చేసి అమ్ముకునేవాడు కదా, విగ్రహాలు చేసి అమ్ముకునేవాడు. అలాంటి పరిస్థితిలో ఉన్న అబ్రహామును దేవుడు ఏం చేశాడో తెలుసా? పిలిచాడు ప్రియదేవుని. అబ్రహామా, అబ్రహామా, నువ్వు బయటికి రా, నీ సొంత దేశాన్ని వదిలి బయటికి రా. ఆ మాట ఎప్పుడైతే విన్నాడో ఆలోచిస్తున్నాడు, ఈ చేసి విగ్రహాలన్నీ చేసింది మా మా తండ్రే కదా, అది చేసిన నా తండ్రి చేశాడు కాబట్టి ఈ వీటిని వీరు దేవుళ్ళగా పూజిస్తున్నారు. అలలు నా మా తండ్రి చేతులతో ఈ విగ్రహాలు చేశారు, అయితే వీరే వీరు ఏం చేస్తున్నారు, వీటిని దేవుళ్ళగా పూజిస్తున్నారని ఒక ఆలోచన కలుగుతుంది ప్రియదేవుని అబ్రహాం. అయితే అప్పుడు దేవుని స్వరం వినబడుతుంది, అబ్రహాము నువ్వు లేచి బయటికి రా, నీ సొంత దేశాన్ని లేచి విడిచి బయటికి రా. ఎప్పుడైతే ఆ మాట విన్నాడో అన్ని వదిలేసి బయటకు వచ్చాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అన్ని వదిలేసి బయటకు వచ్చి దేవుని కొరకు నిలబడ్డాడు. విశ్వాసులకు తండ్రిగా, జనములకు తండ్రిగా ఆయన మార్చబడ్డాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ఈరోజు అలాంటి జీవితం, అలాంటి విశ్వాసంతో మనం ఉండాలి, అలాంటి విశ్వాసంతో మనం బ్రతకాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా తన భార్య పోగొట్టుకున్నాడు, ఎంతో విషాదం ఉంది. ఆ పరిస్థితిలో కూడా ఈ విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు ప్రియదేవుని బిడ్డ. బలం, ఇంకా విశ్వాసం, ఇంకా బలమైన విశ్వాసంతో జీవించాడు అబ్రహాం ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఈ మధ్య ఈ మధ్యకాల సమయం నిజంగా ఉపవాస ప్రార్థనలో ప్రభు నేర్పిస్తున్నాడు. దుఃఖంలో కూడా మన విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. దుఃఖంలో కూడా మనం ఏం చేయాలి? విషాదంలో కూడా మన దేవుని మీద ఆధారపడాలి. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను. ఆయన మీద ఆనుకోవాలి. అందుకే హెబ్రీయులు రాసిన పత్రిక చూడండి, హెబ్రీ పదకొండో అధ్యాయం చూడండి దయచేసి, చివరిగా చెప్పి ముగిస్తాను. పదకొండో అధ్యాయము, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదిహేడో వచనం చదువుదాం. పదిహేడు.
అబ్ర అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో
ఎవడు ఆ వాగ్దానంలో సంతోషంలో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృత మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతుల్లో నుండి మరలా పొందును.
ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను.
గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అబ్రహాము నిజంగా ఎంత విశ్వాసం అంటే అబ్రహాం అన్నాడు, అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏకైక కుమారుని అర్పించడానికి వెనుదిరగలేదు ప్రియదేవుని బిడ్డ. మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? మృతులను సైతము లేపగల శక్తి గల వాడు. హల్లెలూయా. అలా అందుకే ఇస్సాకును బలి ఇవ్వడానికి ఏం దిగులేదు, ఏం బాధ లేదు. నా దేవుడు వాగ్దానం నెరవేర్చే దేవుడు, వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు అని విశ్వాసం నమ్మాడు అంతే. అందుకే ఆ ఎవరికి చెప్పకుండా ఇస్సాకును తీసుకున్నాడు, పనోళ్ళను తీసుకున్నాడు, వాటన్నిటిని ఏమేమి బలికి ఏమేమి కావాలో అన్నీ తీసుకున్నాడు. తీసుకుని వెళ్తున్నాడు. ఒక ప్లేస్ వచ్చింది, అక్కడే కొంత పని వారిది ఇక్కడే ఉండ తిరిగి వస్తామని చెప్పి ఇస్సాకును తీసుకుని వెళ్ళాడు ప్రియదేవుడు. ఇస్సాకును తీసుకుని వెళ్తుండగా ఇస్సాకు అంటున్నాడు, అన్నీ ఉన్నాయి కదా నాన్న, కర్రలు ఉన్నాయి కదా, దహ అన్నీ ఉన్నాయి, కానీ దహన బలి ఏది అని అడుగుతున్నాడు. అప్పుడు అబ్రహాం అంటున్నాడు, యెహోవా ఈరే, హల్లెలూయా, ఆయనే చూచుకును సమస్తము ఆయనే అలా అన్నాడు. వెళ్ళాడు. వెళ్ళి పైకి వెళ్ళగా రెండు చేతులు పట్టు కట్టేశాడు. ఎత్తుకొని ఆ కట్టెల మీద కర్రల మీద అతన్ని పడుకోబెట్టాడు. ఆ టైంలో కూడా ఇస్సాకు ఏమనలేదు ప్రియదరు, ఏం మాట్లాడలేదు, మౌనంగా అయిపోయాడు. ఎందుకంటే తండ్రి ఏ విధంగా విశ్వాసంతో ఉన్నాడో కుమారుడుగా కూడా ఇస్సాకు కూడా ఆ విశ్వాసంలో ఉన్నాడు. ఆ తండ్రి చెప్పాడు, యెహోవా చూసుకున్నాడు కాబట్టి ఏదైనా చేయగలడు అనుకున్నాడు అంతే. మౌనంగా ఉండిపోయాడు. కత్తి ఎత్తాడు. పైకి ఎత్తగానే ఆకాశం నుంచి ఒక స్వరం వినబడుతుంది, అబ్రహామా, అబ్రహామా ఆగు, నీ ఏకైక కుమారుని ప్రేమించి, ఎంతో ప్రేమించి నీ ఏకైక కుమారుడు నాకు ఇవ్వడానికి, బలి ఇవ్వడానికి వెనుదిరగలేదు కాబట్టి నిజంగా నీ ఏ నీ కుమారుని ఏమి చెయ్యొద్దు, పొరదలో ఒక పొట్టేలు కనబడు, దాన్ని బలి ఇవ్వు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ స్వరాన్ని విన్నాడో ఇంకా విశ్వాసం పెరిగింది అబ్రహాముకు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా విశ్వాసం పెరిగింది. ఇంకా జీవిత కాలం అంతా విశ్వాస వీరుడుగా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూద్దాం, విశ్వాస వీరుడుగా ఆ పట్టికలో మొట్టమొదటి అబ్రహామే ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, అబ్రహాము విశ్వాస విషాదంలో కూడా విశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోలేదు. ఆ భూమిని కొనుటలో విశ్వాసాన్ని కోల్పోలేదు. ఫ్రీగా ఇస్తున్నాము ఇస్తామన్నా కానీ ఏం చేయలేదు, నాకు వద్దు నాయన, నేను వెలబెట్టి కొంటాను, నిండు వెలకు నేను నాకు కావాలని కొన్నాడు ప్రియదేని బిడ్డ. రెండోదిగా పాతి పెట్టుట ద్వారా, భూమి గుంత తీసి భూమిలో పాతి పెట్టలేదు, మహ్వేల గుహలో ఆమెను పెట్టారు ప్రియదేని బిడ్డ. అంత విశ్వాస వీరుడు అబ్రహాం ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ బాధలతో ఉన్నావా, సమస్యలు ఉన్నాయా, ఇబ్బందులు, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయా, ఏ పరిస్థితులైనా సరే నీ విశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టద్దు ప్రియదేని బిడ్డ. విశ్వాసాన్ని వదలకుండా దేవుని కొరకు ఎప్పుడైతే వెళ్తావో నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని ఘనపరుద్దాం. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. నిజంగా ఈరోజు ప్రభు మనతో సూటిగా కొన్ని మాటలు మాట్లాడాడు. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, ప్రభు ప్రశ్న వేస్తున్నాడు, నీ విశ్వాసం ఎక్కడ? నీ విశ్వాసం ఎలా ఉంది? అబ్రహాం విశ్ విశ్వాసం అచంచలమైనది ప్రియదేని బిడ్డ. ఆ విషాదంలో కూడా విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. భూమిని కొనుటలో విశ్వాసాన్ని కోల్పోలేదు. పాతి పెట్టులో ఆయనకు తెలుసు ఖచ్చితంగా ఒకరోజు నా భార్య లేస్తుంది, ఆయన వచ్చినప్పుడు మృతులు సైతము సజీవులుగా మారుతారన్న విశ్వాసంతో ఆ మహ్వేల గుహలో ఆమెను పెట్టాడు ప్రియదేని బిడ్డ. అలాంటి విశ్వాసం మనకు కావాలి ఈరోజు. ప్రియ సోదరి సోదరుడా, ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా అలాంటి విశ్వాసం మనకు కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియ, ఒకవేళ విశ్వాసంలో సన్నగిల్లావేమో, విశ్వాసంలో విశ్వాసం కోల్పోయిన స్థితిలో ఉన్నావేమో, అన్యుల్లాగా ఉన్నావేమో, ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియ, మా విశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోద్దు. అందుకే అబ్రహాంకు పేరు పెట్టేశారు, విశ్వాసులకు తండ్రి అని పెట్టేశారు. Thank you Jesus. అందరికి నిమిషం ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. అందరి కళ్ళు మూసుకుందాం. దేవుని సన్నిధిలో అడుగు, దుఃఖంలో కూడా నా విశ్వాసాన్ని నేను కోల్పోద్దయ్యా, బాధలో కూడా నా విశ్వాసం కోల్పోద్దు. ఎన్ని పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు ఎన్ని వచ్చినా ఆ పరిస్థితుల్లో కూడా నేను విశ్వాసం కోల్పోద్దు. అలాంటి కృపను దయచేయండి అయ్యా, అలాంటి మనసు నాకు అనుగ్రహించండి అయ్యా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. మనకున్న విశ్వాసం సరిపోదు ప్రియదేని బిడ్డ, ఈ విశ్వాసం సరిపోదు, ఇంకా మన విశ్వాసం పెరగాలి. అబ్రహాములాగా మన విశ్వాసం నానాటికి పెరగాలి ప్రియదేని బిడ్డ. ప్రార్థన చేద్దాం. దయచేసి అందరు నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ఈరోజు పరిశుద్ధాత్ముడు నాతో మా మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. కొన్ని పరిస్థితులు, ఆ ప్రతికూల పరిస్థితులు వస్తే మన విశ్వాసం పూర్తి కోల్పోతూ ఉంటాం.
ప్రతికూల పరిస్థితులు ఉంటే పూర్తిగా మనం మనలో విశ్వాసం ఉండదు. కానీ ప్రభు ఈరోజు అంటున్నాడు, అలాంటి పరిస్థితిలో కూడా నువ్వు విశ్వాసంతో ముందుకు సాగాలి. అలాంటి విశ్వాసం, అలాంటి పరిస్థితిలో కూడా నువ్వు విశ్వాసంతో ముందుకు అడుగు వేయాలని ప్రభు మాట్లాడుతున్నాడు. Thank you Jesus. ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఎంతవరకు క్లుప్తంగా కొన్ని మాటలు మాతో మాట్లాడావయ్యా. ఎన్నోసార్లు కష్టం వచ్చినప్పుడు దేవుని దూషిస్తుంటాం, బాధలు వచ్చినప్పుడు దేవుని సనుగుతూ గొనుగుతున్నామయ్యా. విశ్వాసం విశ్వాసులమని పిలువబడుతూ కూడా విశ్వాసం లేని జీవితాలతో ఉన్నామయ్యా, క్షమించయ్యా తండ్రి. మీ కృప చూపించండి నాయన. తండ్రి, నానాటికి విశ్వాసంలో, రోజు రోజుకి విశ్వాసంలో మేము ముందుకు వెళ్ళడానికి కృప చూపించండి. అబ్రహాంకున్న విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి నాయన. తండ్రి, ఆ భూమి కొనుటలో ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు, పాతి పెట్టలో విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు, భార్య యొక్క శరీరాన్ని పాతి పెట్టడంలో ఎంతో విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. Thank you Jesus. అయ్యా మీకు వందనాలు తండ్రి. అలాంటి విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. నా దేవుడు మృతులను సైతము సజీవులుగా చేస్తాడన్న విశ్వాసం మాకు కూడా ఉండడానికి సాన్ని దయచేయండి. అలాంటి మనసు మాకు అనుగ్రహించండి అయ్యా. మీ కృప చూపించండి తండ్రి. విన్న వాక్యాన్ని మా హృదయంలో నిరంతరంగా భద్రపరచుకోండి. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ ఎంతమంది విన్నారోనైనా ఆ ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మీ ఆత్మ చేత నింపి నడిపించండి. వాక్యానుసారమైన జీవితాన్ని బిడ్డకు అనుగ్రహించండి. మీ సాన్ని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.